హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు వజ్రాల వేట అయితే ప్రస్తుతానికి ఇంకా కొనసాగుతుందన్నమాట. ఇంకా ఇప్పటి నుంచి ఇంకా కొనసాగదేమో, ఎందుకంటే పులిచింతల ప్రాజెక్టులో క్రమం క్రమంగా నీళ్ళైతే పెరుగుతున్నాయన్నమాట. ఇదంతా కూడా కృష్ణానదికి సంబంధించిన పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు, బెల్లంకొండ మండలానికి సంబంధించిన ఏరియా అనమాట. అయితే పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు పెరుగుతున్నాయి, కృష్ణానదిలో వాటర్ వస్తున్నాయి అని చెప్పి నేను విన్నాను. అయితే అసలు ఆ ప్రాంతం ఎలా ఉంది, నీళ్లు పెరుగుతున్నాయా లేదా అనేది మనం కృష్ణానది దగ్గరకైతే వెళ్ళిపోదాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కోలూరు వజ్రాల వేట పంతులు గారి పొలానికైతే జనాలు గుంపులు గుంపులుగా అయితే వెళ్ళిపోతున్నారు. ఆటోలు, బైకులు అసలు తిరణాల తిరణాలుగా ఉంది. కానీ నేను కొత్తగా వచ్చేవారికి నేను విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, పంతులు గారి పొలానికి వజ్రాల వేటకి వచ్చేవారు ఇక ఆపండి, అంటే వజ్రాలకి రావద్దు. ఎందుకంటే ఆల్రెడీ నాగార్జున సాగర్ డ్యాములో ఫుల్గా వాటర్ వచ్చేసాయి. రేపు సాయంత్రం కల్లా ఒక 2-3 గేట్లు వదులుతామని చెప్పేసి అధికారులు అంటున్నారు. ఆ వాటర్ కనుక 2-3 గేట్లు వదిలారంటే నాకు తెలిసి పంతులు గారి పొలం మొత్తం కూడా ఒక్క రోజులోనే మునిగిపోతుంది. సడన్గా వచ్చి పడతాయన్నమాట ఆ వాటర్ అంతా కూడా. కానీ ప్రస్తుతానికి కూడా వాటర్ కొంచెం పెరుగుతున్నాయి అంటున్నారు ఆ కృష్ణానదిలో. అసలు ఎలా ఉంది ఆ ప్రాంతం, కృష్ణానదిలో వాటర్ పెరుగుతున్నాయా లేదా అనేది మనం వెళ్ళిపోదాం. కృష్ణానది దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చాలామంది అయితే వజ్రాల కోసం అయితే వెళుతున్నారు. తెలియని వాళ్ళు అయితే పంతులు గారి పొలంలో వెతుక్కుంటున్నారు. అసలు ఆ ప్రాంతం, ఆ కృష్ణానది అసలు వాటర్ పెరుగుతున్నాయా లేదా అనేది మనం చూద్దాం. దాన్ని బట్టి మాట్లాడదాం. మనం అయితే ఇట్లా బారుకి వెళ్ళిపోతే కృష్ణానది దగ్గరికి వెళ్ళిపోవచ్చు. గోపాలపురం, బోధనం, కేతవరం, కోలూరు, పులిచింతల ఇట్లా అక్కడికి వెళ్ళిపోవచ్చు అనమాట. అయితే మనం బోధనం దగ్గర ఉన్న కృష్ణానది మనకి కొంచెం దగ్గరలో ఉంటుంది. అసలు అక్కడ వాటర్ ఎలా ఉంది, అక్కడ వాటర్ పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా, అసలు అలాగే ఉందా అనేది మనం చూద్దాం. దాన్ని బట్టి మనం మాట్లాడుకుందాం. చూద్దాం. మనం అయితే కృష్ణానది దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి. నాగార్జున సాగర్లో గనక డ్యాములు గనక ఓపెన్ చేస్తే ఇప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా మునిగిపోతుంది. ఇప్పుడు మనం ఉన్న ఈ రోడ్డు మొత్తం కూడా మునిగిపోతుంది అనమాట. ఇదంతా కూడా ఒకప్పుడు తార్ రోడ్డు. ఇది ఈ తార్ రోడ్డు అంతా కూడా కొట్టుకుపోయి మొత్తం రాళ్ళు రాళ్ళు అయిపోయింది అనమాట ఇదంతా కూడా.
చూద్దాం. ఇంకా అసలు కృష్ణానది దగ్గరికి అయితే మనం వెళ్ళిపోదాం. అసలు ఆ ప్రాంతం ఎలా ఉందో, ఆ ఏరియా ఎలా ఉందో చూద్దాం. నీళ్ళైతే పెరుగుతున్నాయి అంటున్నారు, మరి పెరుగుతున్నాయా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేద్దాం. అయితే మీరు చూస్తున్నారు ఇదంతా కూడా గోపాలపురానికి సంబంధించిన ఈ ప్రాంతాలు అన్నమాట. ఇవన్నీ కూడా అదిగో మీరు చూస్తున్నారు ఈ రోడ్డు అమ్మటే ఉన్న ఇక్లి చెట్లు, ఇవన్నీ కూడా సుబాబుల చెట్లు అంటారు. ఇవన్నీ కూడా సుబాబులు కాదు, ఇక్లి చెట్లు అంటారు, జామాయిల చెట్లు అంటారు. ఇవన్నీ కూడా మునిగిపోయాయి అనమాట. పులిచింతల ప్రాజెక్టులో కనుక ఫుల్గా నీళ్లు నింపితే ఈ చెట్లన్నీ కూడా మునిగిపోతాయి. ఇదంతా ఈ రోడ్డు అంతా కూడా మునిగిపోతుంది. సుమారుగా ఇక్కడ ఈ రోడ్డు మీద స్తంభం లోతు ఉంటుంది, అంటే సుమారుగా 30 అడుగుల లోతు వరకు ఇక్కడ నీళ్లుంటాయి. మనం పోయే కొందుకు ఇంకా లోతే లోతే తప్ప లోతు తక్కువైతే ఉండదు. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం కోలూరు వెళ్ళాలన్నా కానీ సుమారుగా 25 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. అంటే 25 కిలోమీటర్లు, 20 నుంచి 25 కిలోమీటర్లు ఈజీగా ఉంటుంది కోలూరే. ఇంకా అవతల కోలూరు పొంతులు గారి పొలం, అలాగే పులిచింతల అయితే ఇంకా ఎక్కువే ఉంటుంది. 25 కిలోమీటర్ల నుంచి 30 కిలోమీటర్ల వరకు కూడా ఉండొచ్చు. అయితే నేను వెళ్ళే ఈ రూట్లో నుంచి కూడా వెళ్ళొచ్చు అక్కడికి, లేకపోతే వెంకటాపాలెం వెళ్ళి వెంకటాపాలెం నుంచి అడవిలో నుంచి కూడా వెళ్ళొచ్చు. కొంతమంది అటు నుంచి వెళ్తున్నారు, కొంతమంది ఈ రోడ్డు బాగుండేసరికి కొంతమంది ఆటోలు వేసుకొని చాలామంది అయితే వెళ్తున్నారు. అక్కడైతే కొన్ని వందల మంది ఉన్నారని నేను విన్నాను. నేను పోక కూడా చాలా రోజులు అవుతుంది, ఎందుకంటే అదంతా కూడా జల్లెడ పట్టిన ప్రాంతం కాబట్టి నేను వేరే వేరే ప్లేస్లో వెతుకుతుంటాను, అక్కడ వెతకకుండా చూద్దాం. ఎందుకంటే పొంతులు గారి పొలానికి దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు వెళ్లకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే సడన్గా పెరుగుతాయన్నమాట నీళ్లు. పొంతులు గారి పొలంలో ఒక రకంగా మెరకే, కానీ పొంతులు గారి పొలంలోకి వెళ్ళాలంటే కొన్ని ప్రాంతాలలో కొంచెం డౌన్ ప్రాంతాలు ఉన్నాయి, బ్రిడ్జి ప్రాంతాలు, అంటే అక్కడక్కడ సప్టాలు ఉన్నాయి అన్నమాట. ఆ సప్టాల కాడ నీళ్ళు వచ్చాయంటే పొంతులు గారి పొలంలో నుంచి మళ్ళీ బయటికి రావటానికి ఉండదు, సడన్గా నీళ్లు పెరుగుతాయన్నమాట. గేట్లు ఒక్కసారిగా ఎత్తారంటే మాత్రం పొంతులు గారి పొలంలో వజ్రాల వెతుక్కునే వజ్రాల వేటగాళ్ళకు మాత్రం ఇబ్బందికరంగానే ఉంటుంది. దయచేసి దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు మాత్రం రాకుండా ఉంటేనే మంచిది. అందుకే అసలు అక్కడ పరిస్థితి ఎలా ఉంది ఏంటనేది తెలుసుకోవటానికి మనమైతే పొంతులు గారి పొలం కాడికైతే చూద్దాం, వీలైతే వెళదాం, లేకపోతే అసలు కృష్ణానది దగ్గరకైతే వెళ్ళిపోదాం. ముందుగా బోధనం అనే ఊరు దగ్గర కృష్ణానది ఉంటుందన్నమాట. ఆ కృష్ణానది దగ్గరకైతే వెళ్ళిపోదాం. కృష్ణానది దగ్గర ఎలా ఉంది సిచ్యువేషన్ ఎలా ఉందో చూద్దాం. చాలామంది చేపలు పట్టుకునే వాళ్ళు గుడిసెలేసుకొని ఉన్నారు. నాకు తెలిసి ఈరోజు కానీ రేపు కానీ పోలీసులు లేదా ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మొత్తాన్ని ఖాళీ చేపిస్తారు. గత నెల రోజుల నుంచి కూడా 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి పోలీసులు వచ్చి పంతులు గారి పొలంలో ఉన్న వాళ్ళని వెళ్ళిపోమ్మని చెబుతున్నారు. కానీ ఎవరు వెళ్ళట్లేదన్నమాట. అయినా సరే వెతుక్కుంటూనే ఉన్నారు. అయితే ఇప్పుడు మాత్రం అలా చేయడానికి లేదు. ఎందుకంటే పులిచింతల ప్రాజెక్టుకి నీళ్లు వదులుతున్నారు కాబట్టి కంపల్సరిగా వెళ్ళాల్సిందే. ఆ నీళ్లు కూడా రేపు సాయంత్రం కల్లా 2 గేట్లు లేదా 3 గేట్లు ఎత్తుతారని నాకు కొంత సమాచారం అయితే అందింది. ఎందుకంటే శ్రీశైలం నుంచి భారీగా వరద నీళ్లు రావడంతో నాగార్జున సాగరు ఒకేసారిగా అసలు అనుకున్న రీతిలో అసలు ఎవరు ఊహించలేదు అంత తొందరగా నాగార్జున సాగరు నిండుతుందని. అంత వాటర్ వచ్చిందనమాట నాగార్జున సాగర్ కూడా. నాగార్జున సాగర్ వాటర్ కూడా రేపో ఎల్లుండో వదులుతారని విన్నాను. ఆ వాటర్ అంతగా వదిలితే మాత్రం ఇదిగో మీరు చూస్తున్నారు ఈ రోడ్లు, ఈ పొలాలు, ఈ బీడు భూములు, ఈ మొత్తం మునిగిపోయాయి. ఇవన్నీ కూడా దగ్గర దగ్గర సుమారుగా స్తంభం 2 స్తంభాలు లోతుంటుంది. ఇదిగో మీరు చూస్తున్నారు ఈ రోడ్డు కూడా మునిగిపోయేదే. ఈ రోడ్డు ఇక్కడ ఏందో చెక్కు చెదరలేదు ఎందుకో, 10 సంవత్సరాల నీటిలో మునిగినా సరే. ఈసారి మళ్ళీ పులిచింతల ప్రాజెక్టులో కనుక నీళ్లు నింపితే మళ్ళీ ఎన్ని సంవత్సరాలకి పంతులు గారి పొలం బయటపడుతుందో తెలియదు. ఇప్పుడు కొత్తగా పంతులు గారి పొలానికి వజ్రాల వేట కోసం వచ్చేవారైతే మాత్రం మీరు లేటుగా చేశారు, లేటుగా వచ్చారనే చెప్పొచ్చు. ఎందుకంటే మీరు రావాల్సింది ఇప్పుడు కాదు, ఎండాకాలమే రావాలి. గత జూను, మేను, జూన్ నెలలోనే వచ్చి వెతుక్కొని వెళ్ళవలసింది. కానీ చాలామంది ఇప్పుడు వస్తున్నారనమాట తెలియక. ఇప్పుడు వచ్చేవారికి మాత్రం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎందుకంటే పోలీసులు కానీ ఫారెస్టులు కానీ ఇక వాళ్ళని ఉంచరు, ఎందుకంటే పైనుంచి నీళ్ళు వదులుతున్నారు కాబట్టి. చూద్దాం ఈ ప్రాంతం అంతా కూడా. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. ఆల్రెడీ కోలూరుకు సంబంధించిన ఎన్నో ఎపిసోడ్లు అయితే చేశాను వజ్రాల గురించి, నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే. అయితే ప్రస్తుతానికి పులిచింతల ప్రాజెక్టులో క్రమక్రమంగా నీళ్లు పెరుగుతాయని చెప్పేసి విని నేను వెంకటాపాలానికి సంబంధించిన సిరీస్ అయితే మొదలుపెట్టానన్నమాట. వెంకటాపాలానికి సంబంధించిన అడవి పొలాలు, అలాగే అడవి ప్రాంతాల్లో వజ్రాలు ఎక్కడెక్కడ దొరుకుతాయి, వెంకటాపాలెం అడవుల్లో వజ్రాల గనులు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది నేనైతే కొన్ని ప్రాంతాలు అయితే తిరుగుతున్నాను. ఆ ప్లేసులు కూడా మీకు చాలా చూపిస్తున్నాను, ఆల్రెడీ వీడియోలు వస్తున్నాయి. అయితే ఇది రీసెంట్గా ఇది నీళ్లు పెరుగుతుండటంతో ఇది ఈ కోలూరుకు సంబంధించిన ఈ వీడియో మళ్ళీ రీసెంట్గా పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇది చాలామంది దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు తెలియక కోలూరు అయితే వెళ్ళిపోతున్నారు. అంటే ఈ చుట్టుపక్కల ఉన్న ఉదయం వెళ్ళి సాయంత్రం కల్లా ఇంటికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే వజ్రాల కోసం వెళ్ళే వాళ్ళు వాళ్ళకైతే పెద్దగా ఇబ్బంది ఉండదు, ఎందుకంటే సాయంత్రం కల్లా ఇంటికి వెళ్ళిపోతారు. కానీ చాలామంది ఆటోలు వేసుకొని పెట్టాబేడ సర్దుకొని, అంటే గ్యాస్ పొయ్యిలు కానీ, లేకపోతే మంచినీళ్ళు కానీ, బట్టలు కానీ, బ్యాగులు కానీ, బియ్యం కానీ ఇలా లట్టు బుట్టు వేసుకొని చాలామంది తట్టబుట్ట సర్దుకొని మొత్తం ఆటోలకు వేసుకొని చాలామంది అయితే వస్తున్నారు. వారికైతే ఇది కొంచెం చేదు అనుభవం అనుకోవచ్చు. ఎందుకంటే మీరు లేటుగా వచ్చారు, ఇప్పుడు కాదు మీరు రావాల్సింది, గత జూను మే నెలలోనే రావాలి. ఎందుకంటే సాగర్ ఫుల్గా నిండటంతో పులిచింతల ప్రాజెక్టుకి నీళ్ళైతే వదులుతున్నారనమాట. చూద్దాం అసలు ఆ కృష్ణానది ఎలా ఉందో, నీళ్ళు ఎంతవరకు వచ్చాయో మనమైతే చూద్దాం. మనమైతే కృష్ణానది దగ్గరకైతే వెళ్ళిపోతున్నాం. ఇదంతా కూడా ముంపు ప్రాంతమే, కృష్ణానది పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతం. ఇది బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు అన్నమాట. ఇవన్నీ కూడా పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలలో చేపలు పట్టేవారైనా సరే, వజ్రాలు వెతికేవారైనా సరే చాలా అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు పెరుగుతున్నాయన్నమాట. మనం కృష్ణానది దగ్గరకైతే వచ్చేసాము, కృష్ణానది దగ్గరకి వెళ్ళిపోతున్నాము, దగ్గరలోకి వచ్చేసాము. అసలు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో చూద్దాం. ఇవన్నీ పొలాలు, రోడ్లు, బీడు భూములు, ఇవన్నీ కూడా మునిగిపోయాయి. ఇవన్నీ కూడా మునిగిపోయే ప్రాంతాలేనమాట. ఇదంతా కూడా అసలు సుమారుగా 10 సంవత్సరాల తర్వాత బయటపడ్డ ఈ ప్రాంతం ఇదంతా కూడా మళ్ళీ ఇప్పుడు మునుగుతుంది. మళ్ళీ నీళ్లు ఎక్కడ మనకు వర్షాలు లేవు, కానీ మహారాష్ట్ర అలాగే కర్ణాటక అటు వర్షాలు ఎక్కువగా పడటంతో పైనున్న ప్రాజెక్టులన్నీ, కృష్ణానది మీద ఉన్న ప్రాజెక్టులన్నీ ఫుల్గా నిండటంతో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మునిగిపోబోతుంది పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు. మరలా పొంతులు గారి పొలం ఎప్పుడు బయటపడుతుందో తెలియదు. చాలా మంది అయితే ఇప్పటి వరకు పొంతులు గారి పొలంలో వజ్రాలు వెతికారు, చాలా మందికి దొరికాయి, కొంతమందికి దొరకలేదు. కొంతమంది దొరకని వాళ్ళైతే నిరాశతో వెళ్ళిపోయారు, దొరికిన వాళ్ళైతే ఇంకా కసి కసిగా ఎతుకుతున్నారు. కొంతమంది ఆ వీడియోలను చూసి కొంతమంది ఇంకా రీసెంట్ గా మళ్ళీ ఆటోలు వేసుకొని జనాలు బైకులు వేసుకొని గుంపులు గుంపులుగా అయితే వస్తున్నారనమాట. మీరు చూస్తున్నారా, అది ఆ ఊరంతా కూడా బోధనం అనే ఊరు అనమాట. ఆ బోధనం అనే ఊరుకు సంబంధించిన కొన్ని వీడియోలు అయితే తీసాను ఆల్రెడీ. అదంతా బోధనం, కిష్ట ఒడ్డమ్మటే ఉన్న బోధనం ఊరు. అయితే మనం కోలూరు వెళ్ళాలంటే ఇటు వెళ్ళాలి, పులిచింతల కోలూరు వెళ్ళాలంటే ఇటు వెళ్ళాలన్నమాట. ఇది ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో కూడా ఇదంతా కూడా మామూలుగా మట్టి రోడ్డు ఇది.
మట్టి రోడ్డు అంటే మామూలు మట్టి రోడ్డే అనమాట. ఇది పులిచింతల వరకు కూడా ఇది మట్టి రోడ్డు. ఇది ఇప్పుడే కాదు, అప్పటి నుంచి కూడా మట్టి రోడ్డే ఇది. మనం కేతవరం దగ్గరే ఉన్న కృష్ణానది దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. అసలు అక్కడ వాటర్ అయితే పెరుగుతున్నాయని విన్నాను. అసలు ఆ ప్రాంతం ఎలా ఉందో, వాటర్ పెరుగుతున్నాయా లేదా, ఎన్ని వాటర్ అయితే ఉన్నాయా అనేది మనం చూద్దాం. కొంచెం దూరం నుంచి కనపడుతున్నాయి ఆల్రెడీ వాటర్. లైట్గా పెరుగుతున్నట్టే ఉంది. లైట్ కొన్ని నీళ్లు కనపడుతున్నాయి తెల్లగా. రోజైతే ఎంతసేపు కనిపించలేదు. తెలియని వాళ్ళేమో లట్టుబుట్టు సర్దుకొని పంతులు గారి పొలానికి వజ్రాల వేటకి వెళ్తున్నారు. ఆల్రెడీ అక్కడ ఉన్నవారు మాత్రం లట్టుబుట్టు సర్దుకొని వాళ్ళు రిటర్న్ వచ్చేస్తున్నారు. ఈ వీడియోని వజ్రాల వేటగాళ్ళకి దయచేసి పంతులు గారి పొలానికి వచ్చేవారికి, ఎవరైనా రావాలనుకుంటున్న వారికి మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వచ్చి వారు ఇబ్బంది పడకూడదు. ఇంత దూరం వచ్చి నాకైతే ఒకళ్ళు ఎదురయ్యారు. వాళ్ళ వీడియో తీయలేదులే కానీ చీరాల నుంచి వచ్చారంట. ఇక్కడ కాదు, దగ్గర కాదు, చీరాల. చీరాల అంటే సుమారుగా చాలా కిలోమీటర్లు, నాకు తెలిసి ఇక్కడ నుంచి 100-150 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి పంతులు గారి పొలానికి ఎటు వెళ్ళాలని చెప్పి వచ్చారు. నేనైతే నాకు తెలిసిన సమాచారం, అయ్యా నీళ్లు వదులుతున్నారు, మీరు దయచేసి అక్కడికి వెళ్ళొద్దు, ఈ చుట్టుపక్కల ఎక్కడైనా వెతుక్కొని ఇంటికి వెళ్ళిపోండి, పంతులు గారి పొలానికి వెళ్ళొద్దు, నీళ్లు పెరుగుతున్నాయి, పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు రేపు సాయంత్రం రేపు అట్లా నీళ్లు వదులుతారు, నాగార్జున సాగర్ గేట్లు ఎత్తారంటే మీరు పంతులు గారి పొలంలో ఇరక్కపోతారు, ఆ పంతులు గారి పొలం చుట్టూ నీళ్లు చేరతాయి, మధ్యలో పంతులు గారి పొలం ఉంటుంది, ఇటు పోవద్దు కాదు అటు పోవద్దు కాదు, మనుషులైతే ఎట్నొకట్ట ఏదో ఒక పడవెక్కి ఎవరినో బతిలాడుకొని వెళ్ళిపోవచ్చు. ఆటోలు బోటోలు ఉన్నాయంటే మాత్రం అంతే ఇరుక్కొని పోతారు. అందులో మనుషులు పడవలు వేసుకొని పోవడానికి కూడా పడవలు అంత ప్రవాహం మీద పడవలు ఎవరు వేయరన్నమాట. ఒక్కసారిగా గేట్లు ఎత్తారంటే మాత్రం పంతులు గారి పొలంలో ఉన్న వజ్రాల వేటగాళ్ళు అయితే మాత్రం ఇబ్బంది పడతారు. ఇవన్నీ కూడా ముంపు ప్రాంతాలే. బోధనం కేతవరానికి సంబంధించిన కృష్ణానది ముంపు ప్రాంతాలు ఇవన్నీ బెల్లంకొండ మండలానికి సంబంధించిన, పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలానికి సంబంధించిన పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు. కోలూరు కానీ, కేతవరం కానీ, చిట్యాల, అలాగే పులిచింతల ప్రాజెక్టు దగ్గర కానీ ఈ చుట్టుపక్కల ఎక్కడైనా వజ్రాల వేటకి వచ్చేవారు ఈ పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలలో వజ్రాల కోసం వచ్చేవాళ్ళు మాత్రం చాలా చాలా అలర్ట్గా ఉండాలి. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు మాత్రం రాకుండా ఉంటేనే మంచిది, వారు రావద్దు. దయచేసి అంత ఖర్చు పెట్టుకొని రావద్దు. మీరు ఇప్పటికే లేట్ చేశారు.
ఇవాళ బయలుదేరదాం, రేపు బయలుదేరదాం అనుకునే వాళ్ళు మాత్రం ఇంకా రావద్దు. వాళ్ళు ఇప్పటికే లేట్ చేశారనమాట. మీరు ఎప్పుడో రావాల్సింది. ఎందుకంటే ఇదంతా కూడా ప్రాజెక్ట్కి సంబంధించిన ముంపు ప్రాంతాలు కాబట్టి నీళ్లు ఎప్పుడు వదులుతారో ఎప్పుడు వదలరో తెలియదు. నీళ్ళైతే మాత్రం ఫుల్ నాగార్జున సాగర్లో ఫుల్గా నీళ్లు ఉండటంతో రేపు సాయంత్రమే 3 గేట్లు ఎత్తాలని చెప్పేసి అది నాకు వార్త అయితే విన్నానమాట. చూద్దాం, మనం అయితే కృష్ణానది దగ్గరకైతే వచ్చేసాము. నీళ్ళు అయితే బాగానే తెల్లగానే కనపడుతున్నాయి. మరి మీకు కనపడుతున్నాయో లేదో తెలీదు. ఇంకెంత వెళ్ళిపోదాం మనం, 2 నిమిషాలు వెళ్ళిపోతాం కృష్ణానది దగ్గరికి. అంతా కూడా మట్టి రోడ్డు అనమాట ఇదంతా. ఇట్లా వారికి దారే వెళ్ళిపోతే మొత్తం మనం కోలూరు, చిట్యాల, పులిచింతల కాడికి వెళ్ళిపోవచ్చు. అయితే మనం కృష్ణానది మనకి ఇటు దగ్గర కొంచెం షార్ట్ కట్లో కృష్ణానది దగ్గరికి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం ఏం చేద్దాం అంటే కృష్ణానది అసలు నీళ్ళు ఎట్లా ఉన్నాయి, పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా, మురుకు నీరుగా వస్తుందా లేకపోతే ఎట్లా వస్తున్నాయి, ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది మనం కృష్ణానది దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చాలామంది పులిచింతల ప్రాజెక్టులో ముంపు ప్రాంతాల్లో నీళ్లు రావులే అని చాలామంది కొన్ని పొలాలు అయితే దున్నారు. దున్ని ఎప్పటిలాగానే పంట వేద్దాం, నీళ్లు వర్షాలు తక్కువగా ఉన్నాయి కదా ఇప్పుడల్లా రావులే అనుకొని చాలామంది అయితే నీళ్లు దున్నారు, అది పొలాలు దున్నారు. కానీ ఆ పొలాలన్నీ ఇప్పుడు మునిగిపోబోతున్నాయి, 2-3 రోజుల్లోనే మునిగిపోబోతున్నాయి. ఊరి నాయన నీళ్ళు వచ్చినాయి, మామూలుగా రాలేదు. కృష్ణానదిలో చాలా ఒక్కొక్కసారి అయితే యువతలకి అవతలకి నడిచిపోయేంత ఖాళీ బయటపడింది. కానీ అవన్నీ కూడా మునిగిపోయాయి. ఇప్పుడు సుమారుగా కృష్ణానదిలోనే స్తంభం 2 స్తంభాల లోతులో నీళ్ళలో ఉన్నాయన్నమాట. ఓహో, నీళ్ళైతే వచ్చేసాయి బాగానే. మనం దగ్గరకు వచ్చేసాము కృష్ణానది దగ్గరికి. ఓ నాయన, కనపడుతుందా మీకు నది? కనపడుతుందని అనుకుంటున్నాను. ఓరి నాయన, అదిగో కృష్ణానది అదే. ఓ నాయన, ఇక్కడ జాగ్రత్తగా బండి తోలాలి, లేకపోతే తోసుకొని వెళ్ళిపోయింది కృష్ణానది లోపలికి మన బైక్ కూడా. ప్రవాహం మాత్రం బాగానే వస్తుంది. ఓ నీళ్ళు మాత్రం బాగానే పెరిగినాయి. అసలు మొన్న ఈ మధ్య అయితే మొన్న ఈ మధ్య అయితే అసలు నీళ్ళు మామూలుగా లేవు అసలు. అసలు రోజు ఇన్ని నీళ్లు లేవు. ఎందుకనంటే ఈ కృష్ణానదిలో అక్కడక్కడ చాలా చాలా తెరపలు తెరపలుగా ఉండేది. అక్కడక్కడ మెరకలు, గుత్తలు అవన్నీ కూడా బయటకు వచ్చాయన్నమాట. అవన్నీ కూడా బయటపడ్డాయన్నమాట. కానీ ఇప్పుడు మాత్రం అసలు అవన్నీ మునిగిపోయాయి. అసలు కృష్ణానది అయితే మామూలుగా ప్రవహించట్లేదు. లోపలికైతే దిగుదాం. కొంతమంది అయితే ఇక్కడ పడవలు కూడా కొన్ని కొట్టకపోతున్నాయి, కొన్ని మునిగిపోతున్నాయి. వాటిని కొంతమంది అయితే బయటికి తేలుస్తున్నారు. అయితే చూద్దాం, మనం అయితే కిందికి దిగుదాం. కిందికి దిగి అసలు అక్కడ ప్లేస్, అక్కడ ప్రాంతం ఎలా ఉందో మనం అయితే చూద్దాం. అటు నుంచి అయితే మనం దిగుదాం. అసలు అక్కడ ప్రాంతం ఎలా ఉందనేది మనం చూద్దాం. కృష్ణానది గాలి మామూలుగా రావట్లేదు. నీరు కూడా, వాటర్ కూడా కొంచెం మురికి వాటర్ వస్తుందన్నమాట. అంటే ఇవన్నీ వర్షాలకు సంబంధించిన, పైన వర్షాలకు సంబంధించిన నీళ్లు. ఈ నీళ్లు మరి ఎక్కడ వదిలారో ఏంటనేది చూడాలి. దిగుదాం మనం అయితే కిందికి అయితే దిగుదాం. నాయన సుమారుగా ఇది కార్తీలోతు లేదు, అంతా చాలా మెరక ప్రాంతం ఇది. నీళ్లు చాలా చాలా పెరిగినాయి. ఒక్క నైట్ నైటే పెరిగినాయి నీళ్లు. అసలు అంతకుముందు ఇన్ని లేవు. అసలు యువతల నుంచి అవతలకి, అవతల నుంచి అవతలకి దాటిపోయేవారు. అన్ని నీళ్ళు వచ్చినాయి. అమ్మో, మనకి ఎటు పోయినా ఇది మాత్రం బాదు. రాయి దొరికింది, ఇదో తేనె రాయి. మనం ఎటు పోయినా కానీ ఒక పక్క ఇది మాత్రం వెతుకుతూనే ఉంటాం అనమాట. మన కంటి చూపు ఎందుకో అటే పోతుంటది. మనం ఏ సమస్య దేని గురించి మాట్లాడినా మన కంటి చూపు మాత్రం వజ్రాల మీదకే పోతుంటది అనమాట. ఇక్కడ మంచి మంచి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి. ఎందుకంటే ఇది కృష్ణానది ఒడ్డే కాబట్టి వజ్రాలు దొరికే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇదంతా కూడా కోలూరుకు మైనింగ్ సంబంధించిన ఏరియా అనమాట. ఎవరు నాయన మంచి మంచి రాళ్ళు అయితే దొరుకుతున్నాయి. సరే చూద్దాం ఈ వజ్రాల గురించి మనం కావాలంటే ఇంకొక వీడియోలో మనం పెట్టుకుందాం. మనం వచ్చిన పని ఏంటయ్యా అంటే పులిచింతల ప్రాజెక్టులో మాత్రం నీళ్లు పెరుగుతున్నాయి. ఇక వజ్రాల వేటగాళ్ళు అప్రమత్తంగా ఉండండి. వజ్రాల వేటగాళ్ళు పంతులు గారి పొలంలో ఉన్న వజ్రాల వేటగాళ్ళు మాత్రం దయచేసి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అందరికీ షేర్ చేయండి ఈ వీడియోని. నీళ్ళైతే బేభత్సంగా పెరుగుతున్నాయి. ఇటు పడి ఇట్లా బారుకి ఇట్లా వెళ్ళిపోతే ఇటు నుంచి ఇటు నాగార్జున సాగర్ నుంచి వస్తున్నాయి అనమాట. ఇటు వాటర్ ఇట్లా పడి ఇట్లా పడి ఇట్లా పడి ఇట్లా బారు కనుక ఇట్లా వెళ్ళిపోతే పులిచింతల ప్రాజెక్టు అంటే కోలూరు పంతులు గారి పొలానికి ఇటు నుంచే వెళ్ళాలన్నమాట.
అయితే నీళ్లు మాత్రం అసలు ఇన్ని లేవు. నేను నిన్న మామూలుగా చూద్దామని వచ్చాను, అయితే నిన్న కూడా అసలు ఇన్ని లేవు అనమాట నీళ్లు. రాత్రి రాత్రే నైట్ నైటే బీభత్సంగా పెరిగిపోయినాయి వాటర్ అంతా కూడా. ఎక్కడో లోపల ఉన్నాయన్నమాట నీళ్లు. అసలు నీళ్లు మాత్రం మామూలుగా ప్రవహించటం లేదు, పిచ్చి పిచ్చిగా ఉన్నాయి నీళ్ళంతా కూడా. నీళ్ళంతా మురికి నీరు, అంటే కొత్త నీరు వస్తుంది. అసలు ఇన్ని నీళ్లు లేవు అసలుకే. అక్కడ ముందు ఆ ప్రాంతంలో అయితే మాత్రం యువతలకి అవతలకి నడిచిపోవచ్చు. అక్కడ మెరక ప్రాంతం అనమాట. ఆ మెరక అంతా కూడా అవతలకి అవతలకి నడిచిపోవచ్చు మామూలుగా అయితే, అంత నీళ్లు లేవు అనమాట. కానీ ఒక నైట్కి నైటే ఆ నీళ్ళన్నీ కూడా మెరక ప్రాంతం అంతా కూడా మునిగిపోయింది. మునిగిపోయి ఆ ప్రాంతం అంతా కూడా బయటపడింది అనమాట. సారీ, ఆ ప్రాంతం అంతా కూడా మునిగిపోయింది అనమాట. అంత స్పీడ్గా వచ్చేస్తున్నాయి నీళ్లు. నాకు తెలిసి రేపు సాయంత్రం కనుక గేట్లు కనుక ఎత్తితే, రేపు సాయంత్రం కానీ ఎల్లుండి రేపు సాయంత్రమే ఎత్తాలని చెప్పేసి నేను విన్నాను వార్తల్లో. కానీ రేపు సాయంత్రం కనుక 2-3 గేట్లు కనుక ఎత్తితే మాత్రం ఇదిగో ఈ మెరకంతా నిండిపోతుంది. ఇదంతా నిండిపోతుంది అనమాట. ఇదంతా అంటే సుమారుగా నేనున్న చోట అయితే మాత్రం సుమారుగా 100-150 అడుగుల లోతు ఉంటుంది నేనున్న ప్లేస్లో, ఇప్పుడు నేను వీడియో తీసే ప్లేస్లో. నాయన నీళ్ళు మామూలుగా లేవు, స్పీడ్ స్పీడ్గా వచ్చేస్తున్నాయి అసలు నీళ్ళు. అసలు ఇక్కడైతే నీళ్లు లేవు, అసలు ఎక్కడో వాడు ఉండే నీళ్లు, అది కూడా చిన్నగా సన్నగా ఉండే అనమాట, పారుతుండే, అవతలకి అవతలకే నడిచి వెళ్ళొచ్చు, అంత లోతు తక్కువగా ఉంటాయి అనమాట. కానీ నీళ్లు మాత్రం ఫుల్గా పెరగటంతో అసలు మామూలుగా రావట్లేదు నీళ్లు ప్రవాహం. మనం గనక ఇక్కడే ఉండి కనుక గమనిస్తే ఇప్పుడు అక్కడ ఉన్న వాటరు ఒక గంట 2 గంటల్లోనే అది అక్కడికి వచ్చే అంత ప్రవాహం పెరిగిద్ది, అంత స్పీడ్గా వస్తున్నాయి. ఈ వాటర్ అంతా కూడా పులిచింతల ప్రాజెక్టు గేట్లు కనుక తాకిన తర్వాత ఇంకా ఎక్కువ అవుతుంది. ఆల్రెడీ గేట్లు తాకాయి అనమాట. అటు పక్క నుంచి పులిచింతల ప్రాజెక్టు దగ్గర నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క కొండ ఒక్కొక్క గుట్ట ఒక్కొక్క చేను పంతులు గారి పొలం ఇవన్నీ మునుక్కుంటా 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 ఇట్లా బారి ఇటు వచ్చేస్తుంది అనమాట. అటు నుంచి మునుక్కుంటా మునుక్కుంటా, ఎందుకంటే గేట్లు ఓపెన్ చేయలేదు కాబట్టి మునుక్కుంటా మునుక్కుంటా అవన్నీ కూడా ఇట్లా వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా మునిగిపోతాయి ఈ ప్రాంతం అంతా కూడా. చేపలు పట్టే వాళ్ళు పులిచింతల ప్రాజెక్టు ప్రాంతంలో చేపలు పట్టే వాళ్ళు, పడవలు ఉన్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఏం కాదులేనేమో కానీ అశ్రద్ధగా కనుక ఉంటే మాత్రం ఆ పడవలు కూడా మునిగిపోతాయి అనమాట, కొట్టకపోతాయి. ఆడియో బాటిల్ కొట్టుకొని వస్తున్నాయి, ఆ ఏడు గిన్నెలు కొట్టుకొని వస్తున్నాయి, అటు నుంచి తెల్లగా కనపడుతున్నాయి, ఇంకా ఏయో కొట్టుకుంటా వస్తున్నాయి కృష్ణానదిలో నుంచి ఎవరియో మరి.
ఓరి నాయనా, గిన్నెలు సట్లు తెపాలన్నీ కొట్టుకుంటూ వస్తున్నాయి. ఏదో ఏదో కొట్టుకుంటూ వస్తుంది ఏడిదో మరి అది. నీళ్లు మాత్రం అసలు పెరిగిపోతున్నాయి అన్నమాట. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. అది ఎక్కడ మునిగిపోకుండా నిదానంగా వస్తుంది ఆ గిన్నె. మరి ఎక్కడి నుంచి కొట్టుకుంటూ వస్తుందో ఆ గిన్నె అది. అయితే మాత్రం పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాల కింద చేపలు పట్టే వారికి మాత్రం అసలు ఫుల్ ఖుషి అనమాట. వాళ్ళకి మళ్ళీ ఎప్పటిలాగానే చేపలు పట్టుకోవడానికి, లేకపోతే పొలాలకి నీళ్లు పెట్టుకునే వాళ్ళకి అందరికి కూడా అసలు సంతోషకరమైన వార్త ఇది. సో మామూలుగా లేవు వాటర్ కూడా. కొత్త నీరు వస్తున్నట్టుగా ఉందన్నమాట. అసలు ఒక రకమైన మురికి నీరు, కొత్త నీరు అనమాట ఇది. పొలాల్లో నుంచి, వాగులు వంకల్లో నుంచి కొట్టుకొచ్చిన నీరులాగా ప్రవహిస్తుంది. అసలు మామూలుగా రావట్లేదు గాలికి ప్రవాహం. చూద్దాం ఈ వజ్రాల వేటగాళ్ళకి మాత్రం, పంతులు గారి పొలంలో ఉన్న వజ్రాల వేటగాళ్ళకి మాత్రం ఇది చాలా మంది చూడండి, చూడని వారికి చూసిన వారైతే షేర్ చేయండి. పంతులు గారి పొలంలో ఉన్న వజ్రాల వేటగాళ్ళు మాత్రం మీరు మాత్రం రాకుండా ఉంటేనే మంచిది. ఒకవేళ అక్కడ ఉన్నవారు మాత్రం ఖాళీ చేయండి. ఎందుకంటే పంతులు గారి పొలానికి వెళ్ళే ముందు కొన్ని చోట్ల కొన్ని చట్టాలు ఉన్నాయన్నమాట, డౌన్ ప్రాంతాలు. ఆ డౌన్ ప్రాంతాల్లో కనుక నీళ్ళు వచ్చినాయి అంటే మాత్రం పంతులు గారి పొలంలో ఉన్న మనుషులు కానీ బళ్ళు కానీ లోపలికి రావతి కాదు, ఇంకా బళ్ళు రావతి కాదు. కాబట్టి కంపల్సరీగా ఆ చట్టాలు ఆ డౌన్ ప్రాంతాల్లోకి నీళ్లు రాకముందే, పంతులు గారి పొలంలోకి నీళ్లు రాకముందే అందరూ అక్కడ ఖాళీ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నీళ్ళు అయితే క్రమక్రమంగా పెరుగుతున్నాయి, చూద్దాం. ఇంకా మళ్ళీ కొత్తగా ఇంకొక వీడియో అయితే తీస్తాను. నీళ్లు పెరిగే కొద్దిగా పెరిగే కొద్దిగా అప్డేట్ అయితే ఇస్తాను, చూస్తూనే ఉండండి. నీళ్ళు అయితే అసలు మామూలుగా పెరగట్లేదు. ఇన్ని వాటర్ లేవు. నిన్న వచ్చాను నేను మామూలుగా చూద్దామని, ఇన్ని వాటర్లు అయితే లేవు అనమాట. ఒక్క నైట్కి నైట్ ఇన్ని వాటర్ అయితే పెరిగిపోయాయి. నీళ్ళు అయితే మాత్రం పిచ్చి పిచ్చిగా పెరిగాయి అనమాట. చూడండి, మామూలుగా లేవు. పంతులు గారి పొలంలో ఉన్న వాళ్ళు మాత్రం ఖాళీ చేయండి, లేకపోతే ఇబ్బంది పడతారు. వజ్రాల వేటగాళ్ళకి చెప్తున్నాను. దూర ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళు, వజ్రాల కోసం వచ్చేవాళ్ళు మాత్రం వజ్రాల కోసం పంతులు గారి పొలానికి అయితే రావద్దు. ఇంకా వేరే వేరే ప్లేసులకి వెళ్ళండి, అక్కడ వెతుక్కోండి. ఇక్కడికి వస్తే మాత్రం మీరు ఇబ్బంది పడతారు, నీళ్ళల్లో చిక్కుకుంటారు. ఆల్రెడీ పోలీసులు కానీ లేకపోతే ఫారెస్ట్ వాళ్ళు కానీ మీకు ఆల్రెడీ వస్తారు. ఈరోజు వచ్చి మొత్తాన్ని ఖాళీ చేపిస్తారు. నాకు తెలిసి డైలీ 2 రోజులకు ఒకసారి వస్తూనే ఉన్నారంట, ఖాళీ చేయమని చెబుతూనే ఉన్నారు. కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఈసారి మాత్రం గట్టిగా చెప్తారు, ఎందుకంటే నీళ్ళ ప్రవాహం వస్తుంది కాబట్టి ఇబ్బంది పడతారు మీరు ఖచ్చితంగా. కాబట్టి మీరు వెళ్ళిపోవాల్సిందే.
చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ త్వరలో మీకు మళ్ళీ పులిచింతల వాటర్ గురించి, పంతులు గారి పొలంలో ఈ పులిచింతల వాటర్ సంబంధించి వీటి గురించి మీకు త్వరలో అప్డేట్ ఇస్తాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం.